హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. రైతు బజార్కి వెళ్దామంటే మంగళవారం రోజు రైతు బజార్ క్లోజ్ అండి. అందుకని చెప్పేసి బయట కాయగూరలకి అయితే వెళ్ళానమాట. మరిపల్లెం దగ్గర ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కాయగూరలు. నేను ఎందుకంటే మావయ్య గారు వాళ్ళకి పట్టుకెళ్ళడం కోసం అయితే కాయగూరలు అవన్నీ కొంటున్నాను. చాలా వరకు అయితే అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను, ఆకుకూరలు అయితే తక్కువ తీసుకున్నాను అనమాట. ఆ బ్యాగ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంటికి వచ్చిన వెంటనే బొంబాయి చట్నీ ఇడ్లీ అయితే చేశాను టిఫిన్ ఇంట్లో. నేను బయట నుంచి అయితే తెప్పించలేదు. చక్కగా పిల్లలకైతే టిఫిన్ ఇస్తాను. మా బాబుకి లంచ్ బాక్స్ అయితే కట్టేసాను అనమాట. ఈరోజు అయితే చారే పెట్టాను స్కూల్కి. పాపం స్కూల్కి ఏమో నడుచుకుని వెళ్తున్నాడు, సైకిల్ గాలి లేదంట. ఉగాదికి వేసిన ముగ్గు అండి ఇప్పుడు వరకు ఉంది బాగానేను, చూసారా పోలేదు, అలా ఉందన్నమాట. చిన్న వీడియో అయితే అలా తీసాను అనమాట. చూసారు మా బుద్ధది ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక మా బాబు వెళ్ళిన వెంటనే కొద్దిగా టీ అయితే పెట్టేసుకున్నాను. చాలా హెడేక్గా ఉందన్నమాట. చక్కగా అల్లం చేద కొట్టేసి స్ట్రాంగ్గా అయితే టీ పెట్టుకున్నాను. ఇంక మా పాప అయితే సెలవులు కాబట్టి పడుకుంది తను. తను లేసాక టిఫిన్ కలిసి తిందామని చెప్పేసి. Thank you.